నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రపాలెం జాతరగట్టు శ్రీ పంచముఖ ఆంజనేయ శ్రీ షిరడి సాయినాథ సహిత శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయంలో శుక్రవారం శాకాంబరి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. గ్రామ పెద్దలు పిల్లా శ్రీనివాసరావు, పీసా రామారావు, పిల్లా సత్యనారాయణ, భోగవిల్లి నాని, ముఖ్య సభ్యులు పిల్లా కృష్ణమూర్తి పాత్రుడు, జగుపిల్లి అప్పారావు, పిల్లా వెంకటరమణ, పిల్లా అప్పన్న, జగుపిల్లి రామతీర్థ ప్రసాద్, పిల్ల అప్పారావు, పిల్ల సూరిపాత్రుడు, మానం Venkatarao, are Srinu, P Rambabu, D Apparao, D Manikanta తదితరులు అమ్మవారిని దర్శించుకున్న వారిలో ఉన్నారు.
కౌమారి వైష్ణవి వారాహి మహేంద్రే చాముండే మహాలక్ష్మి సర్వసంక్షోభిని సర్వద్రామిణి సర్వాకర్షిణి సర్వోన్మాదిని సర్వమహంకుశే సర్వకేచరే సర్వబీజే సర్వయోనే సర్వత్రకండే త్రైలోక్యమోహన చక్రస్వామిని ప్రయోగిని కామాక్షి బుద్ధ్యాకర్షిణి అహంకారాకర్షిణి శబ్దాకర్షిణి స్పర్శాకర్షిణి రూపాకర్షిణి రసాకర్షిణి గంధాకర్షిణి చిత్తాకర్షిణి ధైర్యాకర్షిణి శుచాకర్షిణి నామాకర్షిణి బీజాకర్షిణి ఆత్మాకర్షిణి అమృతాకర్షిణి శరీరాకర్షిణి సర్వాసపరిపూరక చక్రస్వామిని గుప్తయోగిని అనంగకుసుమే అనంగమేఖలే అనంగమందరే అనంగమందరాత్రే అనంగరేఖే అనంగవేగిని అనంగాకృతే అనంగమాలిని సర్వసంక్షోభణ చక్రస్వామిని.
అవుతుంది అవుతుంది ప్రసాద్ గారు అవుతుంది.
రూపాన్ని విచిత్య దేహ నామాని కృత్వా భవంతో భవంత శ్రీకరధాన్యలోక ఆనంద కర్పూర నీరాజ నమస్తస్యై నమస్తస్యై నమో నమః. పంచకాసహ పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామ అష్టాంగ సాష్టాంగ నమస్కారం మంత్రహీన.
బా, ఏదైనా మీ చెయ్యి చెయ్యే స్వామి గారు. రాజు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.